Hi friends, welcome back to my channel. అందరికీ నమస్కారం.
ఈరోజైతే బండి మహాకాళి అమ్మవారి గుడికైతే వచ్చాము. అక్కడ ప్రదేశం ఎలా ఉంటుందో, అలాగే ఎలా మనం అమ్మవారిని దర్శించుకోవాలో చూద్దాం ఈ వీడియోలో అయితే. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమ్మవారు కనుక మీకు ఇష్టమైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఇక్కడ బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే పోయే వాళ్ళకి ఒక లైను, వచ్చే వాళ్ళకి ఒక లైను, ఆ విధంగా క్యూ లైన్ అయితే పెట్టారు. ఇక్కడ వచ్చేసి గోడల పైన రకరకాల కలర్ల పెయింటింగ్ అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి ఇక్కడ. అలాగే ఈ పెద్ద బోర్డు కూడా పెట్టారు, శ్రీ బండి మహాకాళి అమ్మవారు అనేసి. ముందు ఉండేది అమ్మవారి అలంకరణ చేసిన ఫోటో అండి అది. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ పెద్ద ఫోటో ఉంది కదండి, అమ్మవారికి అలంకరణ చేసిన ఫోటోని ఇక్కడ ఫ్రేమ్ కట్టించి ఈ విధంగా అయితే ఉంచారు. ఇలాంటి ఫొటోస్ లోపల కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళిపోవాలి. వెళ్ళే దారిలో చూడండి, ఇక్కడ వచ్చేసి ఎద్దుల బండి, బండరాళ్ళతో చేసిన ఎద్దుల బండి ఇవి. ఇక్కడైతే చాలా అందంగా ఎంత బాగున్నాయో చూడండి. అలాగే ఇక్కడ వచ్చేసి రెండు ఎద్దులు, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ఇక్కడ పైన అన్ని బొమ్మ విగ్రహాలు ఉన్నాయన్నమాట. నాకైతే ఈ ఎద్దుల బండి అయితే భలే నచ్చిందండి. అలాగే ఈ ఎద్దులు కూడా చూస్తుంటే రియల్ ఎద్దుల్లాగా ఉన్నాయి. అది నేను మళ్ళీ దగ్గరికి వెళ్ళేసి చూపిస్తానండి. చూడండి, ముందైతే రెండు చిన్న ఎద్దులు, ఇది వచ్చేసి బండి. మనం ఎద్దుల బండి చూస్తుంటాం కదండి, ఆ విధంగా అయితే రాళ్లతోనే, అంటే రాతి బండి అన్నమాట ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళిపోవాలి. గుడి ద్వారం దగ్గర అయితే ఈ విధంగా అటువైపున ఇటువైపున రెండు ఎద్దులు, అలాగే బొమ్మలు కూడా ఉంటాయి చూడండి. విగ్రహ బొమ్మలు అయితే రెండు ఉంటాయి అటువైపున ఇటువైపున. చూడండి, ఈ ఎద్దుని చూస్తుంటే రియల్ ఎద్దులాగా అలాగే కనిపిస్తుంది మనకి. ఏదైనా ఎద్దు నిలబడినప్పుడు మనకి ఎలా కనిపిస్తుంటుందో అదే విధంగా అయితే కనిపిస్తుందండి. మనం ఇక్కడ నుంచి ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాలండి. లోపలికి వెళ్ళిన తర్వాత లెఫ్ట్లో అమ్మవారి విగ్రహం అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టారు చూడండి. అలంకరణ అయితే చాలా బాగా చేశారండి. అమ్మవారు చూస్తుంటే ఇంకాస్త అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఆ విధంగా అయితే ఉన్నారు అమ్మవాళ్ళు. ఈ అమ్మవారి పక్కన వరాహిమాత అమ్మవారు కూడా ఉన్నారండి. చూడండి, అలంకరణ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ చూడండి, అమ్మ వాళ్ళ కాళ్ళకైతే పట్టీలు అయితే గజ్జల పట్టీలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. సూపర్గా అయితే ఉందండి ఇక్కడ ప్లేస్ కానీ, ఇక్కడ అమ్మవారు కానీ నాకైతే భలే నచ్చింది. ఇక్కడ అమ్మవారిని చూస్తుంటే మనల్ని చూస్తూ కూర్చున్నట్టుగా కనిపిస్తుందండి. ఎదురుగా నిల్చొని చూస్తే అంత సూపర్గా అయితే ఉన్నారు అమ్మవారు. అలంకరణ చాలా బాగా చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి త్రిశూలము గజస్తంభం అండి అమ్మవారిది ఇది.
ఇక్కడ మనం ఏదైనా అనుకుని నిమ్మకాయల దీపం కూడా వెలిగించవచ్చు, గుమ్మడికాయ దీపం కూడా వెలిగించవచ్చు అండి. కొంతమంది లోపల వరకు అయితే దీపాలని తీసుకెళ్లారు, మరి కొంతమంది అయితే ఇక్కడే వెలిగి ఇక్కడే ఉంచారు. ఇక్కడ త్రిశూలానికి నిమ్మకాయ మనం ఏదైనా అనుకుని పెడితే కూడా మంచిదేనంటండి. ఇక్కడ పక్కలోనే హోమం కూడా చేశారు. మేము వెళ్ళే లోపల హోమం అయితే అయిపోయింది. అలాగే ఇక్కడ అమ్మవారి గుడి లోపలే ఒక పెద్ద చెట్టు కూడా ఉంటుంది. అది నేను మళ్ళీ దగ్గరికి వెళ్ళేసి ఇంకొకసారి చూపిస్తాను. ఇక్కడ లెఫ్ట్లో వచ్చేసి ఇక్కడ తాళాలు అయితే వేస్తారండి అమ్మవారి ముందు. చాలామంది ఇక్కడ తాళాలు కూడా వేసి వెళ్తారు. ఇక్కడ కూడా ఒక అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ మనము దర్శనానికి అయితే వెళ్ళిపోవాలి. చూడండి, దర్శనానికి వెళ్ళే ముందే ఇక్కడ మనకు టీవీలో కనిపిస్తుంది. లోపల అభిషేకం చేసేది కానివ్వండి, పూజ చేసేది కానివ్వండి, అంతా అక్కడికే కనిపిస్తుంది, మనకు బయటకే కనిపిస్తుందండి. టీవీలో చూసేయచ్చు, చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ కూడా అమ్మవారి ఇంతకుముందు బయట చెప్పాను కదా, లోపల చాలా ఇలాంటి ఫొటోస్ ఉన్నాయనేసి. ఇక్కడ కూడా ఒక ఫోటో అనేది ఉంది. చాలా బాగుందండి. ఎండకి అది సరిగ్గా రావట్లేదు. చూడండి, మనము దర్శనానికి వెళ్ళేలోపు ఇక్కడ బయటంతా ఈ విధంగా ఉంటుంది. చిన్న చిన్న గోపురాల్లాగా కానివ్వండి. ఇక్కడ చూడండి, రెండు విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి అమ్మవారిది. ఇక్కడ వచ్చేసి చెట్టుని అయితే నేను మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ గోడలకి చూడండి ఎంత కలర్ఫుల్గా పెయింటింగ్ అయితే డిజైన్ చేశారో. అలాగే మనం ముందుగా అయితే సరస్వతి అమ్మవారిని అయితే చూస్తాం. ఇక్కడ సరస్వతి అమ్మవారికి కూడా పెయింటింగ్ అనేది చాలా బాగా చేశారండి. మేము వచ్చిన రోజైతే గుడిలో చాలా రష్ ఉన్నిందండి. ఇక్కడ టికెట్లు కూడా దొరుకుతాయండి. మనం కొంచెం తొందరగా ఏమైనా వెళ్ళాలనుకుంటే 100, 200 అలా ఉంటుంది. ఫ్రీ లైన్ వేరే సపరేట్గా ఉంటుంది. ఈ విధంగా చూడండి ఎంతమంది ఉన్నారు జనాలు అయితే మేము వెళ్ళిన రోజు. వచ్చేసి తీర్థాలు ఇస్తారండి దర్శనం చేసుకున్న తర్వాత. ఆ వీడియో నేను మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ చిన్న గుడి ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామిని కూడా మనం దర్శించుకొని గుడి లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా లోపల గుడి లోపలైతే మనకి వీడియో తీయడానికి అలో లేదండి, అందుకనేసి లోపలైతే తీయట్లేదు. ఈ దేవాలయానికి నేను రావడం అయితే మూడోసారి అండి. మీలో ఎవరైనా ఈ దేవాలయానికి వచ్చింటే, అలాగే ఈ దేవాలయం గురించి తెలిసింటే ఒక కమెంట్ అయితే చేయండి. గుడి లోపలికి వెళ్ళి రావడానికి మాకైతే ఒక గంట పట్టిందండి. జనాలు అయితే ఆ రోజు చాలా ఉన్నారు కాబట్టి. అక్కడి నుంచి దర్శనం చేసుకొని మళ్ళీ ఇటువైపుకి అయితే వచ్చేసాము బయటికి. లోపల అలో లేదండి వీడియో చేయడానికి. ఇక్కడ వెనకాల కూడా ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి ప్రసాదం, లడ్డు మనకి ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి వెనకాల సైడ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఈ క్యూ లైన్ అయితే 200 రూపీస్ ఇది. కొంచెం తొందరగా వెళ్ళొచ్చు ఈ లైన్లో వెళ్తే. గుడికి మాత్రం కలర్ఫుల్గా పెయింటింగ్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఎంత క్యూట్గా ఉందో. ఇక్కడ కూడా అమ్మవారి ఇందాక నేను చెప్పాను కదండి, చెట్టు కూడా ఉంది, పెద్ద చెట్టు గుడిలోనే అనేసి, అదే ఈ చెట్టు అండి. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ చెట్టు. ఇక్కడ నుంచి మళ్ళీ మేము వెనకలకైతే వెళ్ళిపోయాము. చూడండి జనాలు అయితే ఎంతమంది ఉన్నారు మేము వెళ్ళిన రోజు. ఇక్కడ నుంచి వెనకాలకైతే వెళ్ళిపోయామండి. మళ్ళీ సుబ్రహ్మణ్యం అండి, ఇక్కడ సుబ్రహ్మణ్యంని దర్శనం చేసుకొని ఇక్కడ లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి లోపల వచ్చేసి అమ్మవారి అవతార విగ్రహాలు అయితే ఉన్నాయండి. అవి ఒక్కొక్కటిగా నేను చూపిస్తాను. ఇక్కడ మనం వెళ్ళే దారిలో ఫిష్ ట్యాంకులు కూడా పెట్టారండి. ఫిష్లు కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఒకసారి. చాలా ఫిష్లు అయితే ఉన్నాయి. అంటే మనం ఫిష్ ట్యాంకు ఇలాంటివి ఎక్కడో బయట చూస్తాం, కానీ దేవాలయంలో ఈ విధంగా చూడడం నేను ఫస్ట్ టైం అండి. చాలా బాగుంది. అంటే చిన్నపిల్లలు ఏమైనా చాలాసేపు వెయిట్ చేయాలంటే బోరింగ్గా ఉంది అని ఏదైనా మారం చేస్తుంటారు కదా, అలా కాకుండా ఇలాంటివి చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలైతే. ఎంత బాగున్నాయో చూడండి. ఇలా 2-3 చోట్ల కూడా పెట్టారు ఇదే విధంగా. ఇక్కడ వచ్చేసి గణేశుడు. ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికైతే వెళ్ళాము. చూడండి అమ్మవారి ఒక్కొక్క అవతారాలు ఇక్కడ నేను ఒక్కొక్కటిగా చూపిస్తానండి. ఇక్కడ ఒక రూపం అండి, మళ్ళీ ఇక్కడ ఒక రూపము, ఇంకా ఇలాగే చాలా ఉన్నాయి, చూపిస్తాను మళ్ళీ అవి కూడా నేను. ఇక్కడ వచ్చేసి మనకు దిష్టి కూడా తీస్తారండి. మనం టెంకాయ తీసుకెళ్ళి ఇక్కడ ఇవ్వాలి, దిష్టి సామాన్లు తీసుకొని ఇక్కడ మంత్రించి ఇస్తారండి. ఇక్కడ నుంచి మళ్ళీ బయట వచ్చేసి మనం దిష్టి తీయించుకోవాలి. ఇక్కడ కూడా చూడండి ఫిష్ ట్యాంక్ ఈ విధంగా అయితే ఉంది. ఇలా 2-3 చోట్ల కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి పెద్ద మర్రి చెట్టు అయితే ఉంటుందండి. లోపలే చాలా పెద్దగా ఉంది చెట్టు. చూడండి ఈ చెట్టుకైతే చుట్టుపక్కల మట్టి అనేది పడదండి కిందకి, ఆ విధంగా ఉంటుంది. చాలా బాగుంది ఇక్కడ. అలాగే ఇక్కడ వచ్చేసి మళ్ళీ పెద్ద ఏనుగు కొండలాగా ఉంటుందండి. అంటే కొండపైన ఏనుగుల విగ్రహంలాగా పెయింటింగ్ అనేది చేశారనమాట. ఆ కొండను కూడా అదే విధంగా చెక్కారో లేదా అలాగే ఉందో తెలీదు. అదే ఈ కొండ మీరు కూడా చూసేయండి. నేను మళ్ళీ ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. అంత లోపల ఇక్కడ కూడా ఒక అవతారం అయితే ఉందండి, చూడండి. ఇక్కడ నేను మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను, ఆగండి. అంతలోపు మళ్ళీ ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే చూపిస్తాను. చూడండి ఇక్కడ కూడా ఒక అవతారమేనండి అమ్మవారిది. ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా ఇలా అవతారాలు చాలా అవతారాలుగా ఉన్నారు అమ్మవారు. ఇక్కడ చూడండి ఇప్పుడు ఏనుగు కొండ అని చెప్పాను కదా ఇందాక, అదే ఈ ఏనుగు కొండ. ఇక్కడ మనం ఏదైనా అనుకున్నా కూడా మనం కాయను అతికిస్తే అది కాయను అంటుకుంటే మనకు మంచి జరుగుతుందంట. ఇక్కడ వచ్చేసి కాటేరమ్మవారు రూపము.
అక్కడ నుంచి మళ్ళీ సైడ్కి అయితే వచ్చి నేను మళ్ళీ ఒకసారి ఏనుగు చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇక్కడ కాయిన్స్ అయితే అతికిస్తారండి. మనం ఏదైనా అనుకుంటే అది అయ్యేలాగా ఉంటే అతుక్కుంటుందంట, లేకుంటే కింద పడిపోతుందంటానండి. అక్కడ నుంచి మళ్ళీ బయటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు చూడండి, పైన కొండపైనే ఈ సందులో నుంచి మనం బయటికి రావాలి. ఆ బయటకు వచ్చే దారిలో కూడా ఇలా పైన ఒక అమ్మవారు ఉంటారు, కింద ఇలా పెయింటింగ్ చేసిన ఒక ప్రింట్. ఇక్కడ నుంచి మళ్ళీ ముందుకైతే బయటకు వచ్చేసాము. ఇందాక మనం వెళ్ళాం కదా దర్శనానికి వెళ్ళినప్పుడు అటువైపు ఈ లైన్లో వెళ్ళాము. మళ్ళీ అన్నీ ముగించుకొని ఇదే విధంగా వచ్చేసామండి సుబ్రహ్మణ్యం ఇక్కడ. ఇంకా దర్శనం అంతా చేసుకున్న తర్వాత వెళ్ళిపోదాం అనేసి వచ్చాము. బయటికి అయితే వచ్చేసామండి. ఈ విధంగా అయితే ఉంటుంది ఇక్కడ ప్లేసు. అలాగే మనము ఏమైనా కావాలనుకున్నా కూడా ఇక్కడ చాలా దొరుకుతాయండి. చూడండి, బయట అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ ఎద్దులను అయితే నేను చాలాసేపు ఇక్కడే చూస్తూ ఉండిపోయానండి. చూస్తుంటే రియల్ ఎద్దుల్లాగా అయితే ఉన్నాయి. నాకైతే భలే నచ్చినాయండి ఈ ఎద్దులు. మళ్ళీ ఒకసారి మీకోసం చూపిస్తాను చూడండి. ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి ఉంటుంది. చూస్తుంటే రియల్ ఎద్దుల్లాగానే ఉంటాయి. ఇలా ఇక్కడ చాలాసేపు అయితే ఉన్నామండి. చాలా బయట లోపల బాగుంది, కానీ లోపల కన్నా నాకు బయట చాలా బాగా నచ్చింది. ముఖ్యంగా ఈ ఎద్దులు అయితే నాకు భలే నచ్చినాయండి. ఈ విధంగా అయితే ఉంది బండి మహాకాళి అమ్మవారి గుడి. అలాగే ఇక్కడ నుంచి మళ్ళీ మనము బయటికి రావాలి. బయటికి వెళ్ళేసి రైట్ సైడ్లోకి అయితే వెళ్ళిపోవాలండి. ఇక్కడ ఒక కొండ కూడా ఉంటుందండి. ఆ కొండ పైన కూడా ఎక్కి నేను చూపిస్తాను మీకు మళ్ళీ ఒకసారి. నేను ఇక్కడ నుంచి మళ్ళీ మేము భోజనాలకైతే వెళ్ళామండి. ఇక్కడ భోజనం కూడా అన్నదానం కూడా చేస్తారండి. వెళ్ళే దారిలో అయితే ఈ విధంగా ఉంటుంది చూడండి. చాలా బాగుందండి ఇక్కడ ప్లేసు. చూడండి, ఇటువైపు నుంచి వెనకాలకైతే వెళ్ళిపోవాలి కొండపైకి వెళ్ళాలంటే. అంతకన్నా ముందు మేము భోజనం చేయాలి కాబట్టి ఇంకా భోజనాలకైతే కూర్చున్నాము. కొండ ఉంది అని చెప్పాను కదండి. ఆ కొండ అనేది ఇక్కడ నుంచి ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ కొండనైతే నేను మళ్ళీ పైకెక్కి ఇంకోసారి నేను చూపిస్తానండి. అలాగే ఇక్కడ భోజనాలకైతే కూర్చున్నాము చూడండి. ఇస్తరాకులు వేశారు, తర్వాత ఇస్తరాకుల్లోకి నీళ్లు వేశారు వాళ్ళు. మేము ప్లేట్లు కడుక్కొని కూర్చొని అన్నం వడ్డించారు. ఇంకా తినేసి మళ్ళీ కొండపైకి అయితే వచ్చేసామండి. ఇక్కడ భోజనాలు కూడా చాలా బాగుంటాయండి. నిజంగా చాలా బాగుందండి చెప్పాలంటే. ఇక్కడ ఇంకా భోజనాలు చేసుకొని మళ్ళీ పైకి అయితే వచ్చేసాము కొండపైకి. కొండపైన ఉన్న ఇంతకుముందు చూపించిన గుడి ఇది. మనం ఇంతకుముందు భోజనం చేసిన ప్లేసేనండి. అక్కడ చూడండి, అది పైకైతే వచ్చేసాం మేము. పైనుంచి చూస్తే లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇక్కడ వ్యూ అనేది చాలా బాగుంది. అలాగే మనము వెహికల్స్ ఏమైనా పార్కింగ్ చేయాలంటే ఇటువైపున చూడండి, కొండపై నుంచి చూస్తుంటే ఈ వెహికల్స్ అన్నీ చిన్న చిన్న బొమ్మల్లాగా కనిపిస్తాయి. అంటే మనము పిల్లలు ఇంట్లో ఫోన్లో చూస్తుంటారు కదా కార్ బొమ్మలు, అలాంటివి అలా కనిపిస్తాయండి. చిన్నగా కనిపిస్తాయి కార్లు కానీ ఇటువంటి వెహికల్స్ అన్నీ పైనుంచి చూస్తుంటే. ఇక్కడ నుంచి ఇంకా మేము దర్శనం ముగించుకొని బయటకైతే వచ్చేసాము. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.